Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజైతే టెట్ షెడ్యూల్ విడుదలకు సంబంధించినటువంటి వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క టెట్ విషయానికి వస్తే నవంబర్ పదిహేను నుంచి ఇరవై తొమ్మిది వరకు దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుంది. జనవరి మూడు నుంచి ముప్పై ఒకటి వరకు ఆన్లైన్ విధానంలో పరీక్షలు జరగనున్నాయి. నలభై ఐదు వేల మంది వరకు సర్వీస్ టీచర్లు పరీక్ష రాసే అవకాశం ఉన్నట్లుగా ప్రకటనలో వెలువడడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను పరిశీలించినట్లయితే Telangana teachers eligibility test schedule విడుదల అనేది గురువారం విడుదలయ్యింది. పూర్తి వివరాలతో శుక్రవారము నోటిఫికేషన్ అనేది జారీ చేయనున్నారు. సెకండ్ ఫే ఫేజ్లో సర్వీస్ టీచర్లకు పరీక్షలు రాసే అవకాశం కల్పించనున్నట్లు విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. జూన్లో నిర్వహించినటువంటి ఫస్ట్ ఫేజ్లో వీరికి అవకాశం కల్పించలేదు. నవంబర్ పదిహేను నుంచి ఇరవై తొమ్మిది వరకు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. మూడు నుంచి ముప్పై ఒకటి వరకు మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. నలభై ఐదు వేల మంది సర్వీస్ టీచర్లు పరీక్ష రాయనున్నారు. టెట్ దరఖాస్తు ఫీజు వెయ్యిగా నిర్ణయించడంతో మధ్యతరగతి అభ్యర్థులు ఇబ్బందులు పడతారని రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నాయకులు పేర్కొన్నారు. గతంలో మాదిరిగా ఫీజును మూడు వందలకు తగ్గించాలని గురువారం ఒక ప్రకటనలో డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. Thank you.